ఎప్పుడూ ఏదో పూజ చేయమంటారేంటి, ఏం పని పాట లేదా, పూజలు చేస్తూ కూర్చుంటే పనులు ఎలా అవుతాయి అని పరుగులు పెడుతున్నారా? ఇలా అనుకొని ఎన్ని ఉరుకులు పరుగులు పెట్టినా పనులు జరగక కుటుంబంలో చికాకులు, గొడవలు, చదవలేకపోవడం, వివాహం కాకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, సంతానం లేకపోవడం, చెయ్యని తప్పుకు నిందలు మోయడం, ఆర్థికాభివృద్ధి లేకపోవడం, గృహవసతి లేకపోవడం, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడడం, నరదృష్టి వల్ల పనుల్లో తరచూ ఆటంకాలు ఏర్పడడం, శత్రువులు మీపై విజయం సాధించడం, రైతులు పంటలు పండక సతమతమవడం, ఇలాంటి పదమూడు సమస్యలకు చెక్ పెట్టాలంటే ఒక సూపర్ వ్రతం ఉంది. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు ఈ పదమూడు కష్టాల నుంచి నలభై ఒక్క రోజుల్లో బయటపడగలుగుతారు. ఇక ఈ వ్రతం ఆచరించడానికి ఎన్ని నియమాలు ఉంటాయో, ఎంత కష్టపడాలో, ఎలా చేయాలో, ఇలాగే చేయాలేమో అని భయపడకండి. సింపుల్గా ఇలా ప్లాన్ చేసుకోండి. మార్నింగ్ లేవండి, స్నానం చేసే నీళ్లలో కొద్దిగా నల్ల నువ్వులు వేసి స్నానం చేసేయండి. ఆ తర్వాత మార్నింగ్ పూజ చేసుకొని ముడుపు కట్టేయండి. మళ్ళీ ఇదెలా అని కంగారు పడకండి. ఒక రెడ్ క్లాత్లో పసుపు, కుంకుమ, మూడు గుప్పెళ్ల బియ్యం, దక్షిణ తాంబూలం వేసి ముడుపు కట్టేసి సంకల్పం చెప్పేయండి. ఈవినింగ్ వరకు ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండండి, ఉండలేని వాళ్ళు లైట్గా టిఫిన్ చేసి గణేశుణ్ణి తలుచుకుంటూ ఉండండి. తక్కువ మాట్లాడండి, ఎక్కువ తలుచుకోండి. ఈవినింగ్ వరకు ఉండి మళ్ళీ హెడ్ బాత్ చేసి టైం ఉన్న వాళ్ళు తర్వాత రోజు గణపతి హోమం, అభిషేకం ప్లాన్ చేసుకోండి. లేదు మాకు అంత టైం లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఈవినింగ్ అష్టోత్తరాలతో కొంచెం గరిక తెచ్చి పూజ చేసి బెల్లం నైవేద్యంతో పూజ ముగించి ఉపవాసం విరమించుకోండి. సంకష్టహర చతుర్థిని ఈ విధంగా సింపుల్గా కానిచ్చేయండి. సమస్యల నుంచి బయటపడండి. ఓం గం గణపతయే నమః.